Welcome to my channel Veena's paradise story world. నిన్న ఎక్కువ లైక్స్ వస్తే 2 అప్డేట్స్ ఇస్తాను అని చెప్పాను. నిజంగా నేను ఊహించిన దానికంటే చాలా ఎక్కువ లైక్స్ కొట్టి నన్ను చాలా సపోర్ట్ చేశారు. అందుకే ఈరోజు మీ అందరి కోసం 2 అప్డేట్స్ ఇస్తున్నాను. ఇప్పుడు ఒకటి వస్తుంది, మళ్ళీ 11కి ఇంకొకటి వస్తుంది. రెండింటికి కూడా ఒకేలా వ్యూస్ ఉండాలి. అలాగే లైక్స్ కూడా కొట్టడం మర్చిపోవద్దు. మీరు వ్యూస్ తగ్గించినా లైక్స్ తగ్గించినా నేను ఎల్లుండి నుంచి ఒక్క అప్డేటే ఇస్తాను. మీరు అడిగారు కాబట్టి 2 అప్డేట్స్ ఇస్తున్నాను. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్లలో చెప్పండి. వ్యూస్ తగ్గితే మాత్రం ఒక్క అప్డేటే ఇస్తా, ముందే చెప్పేస్తున్నా. ఇక స్టోరీలోకి వెళ్దాం. రేయ్, నువ్వు మాట్లాడుతూ ఉండాది ఎవరితోనో తెలుసునా? రుద్రవీర ప్రతాపరెడ్డితో. కాస్త ఒళ్ళు కళ్ళు హద్దులో పెట్టుకో నా కొడక అన్నాడు. దక్షాన్ని చూసినందుకే రుద్ర అలా అన్నాడు అని అర్థమైంది వీరేంద్రకి. కోపం వచ్చింది. ఉక్రోషంతో ఒసే దక్ష అని అరిచాడు. ఒసే ఏందిరా, నరుకుతా నా కొడక, దక్ష అని మర్యాదగా పిలువు అనేసి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి తన వైపు అదుముకుంటూ, అది రుద్రవీర ప్రతాపరెడ్డి పెండ్లాంరా, మర్యాద తగ్గితే మంచిగా ఉండదు చెప్తా ఉండాను, జ్ఞాపకం ఇడుకో అని వేలు చూపించి వార్నింగ్ ఇచ్చాడు. వాళ్ళ ఇద్దరు సంభాషణ విని టెన్షన్ అయిపోతూ ఉన్న దక్ష నా పెండ్లామని రుద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే షాక్ అయి అలాగే చూస్తూ ఉండిపోయింది రుద్రని. పద అని దక్షాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నాకే వార్నింగ్ ఇస్తావా, చెప్తా నీ సంగతి దాని సంగతి ఇద్దరి సంగతి చెప్తా అన్నాడు వీరేంద్ర వాళ్ళు వెళ్తున్న వైపు చూస్తూ. దక్ష రుద్రానే చూస్తూ ఉంది. రుద్ర అన్న మాటలు గుర్తొస్తూ ఉంటే ఆమె ఇంకా నమ్మలేకపోతూ ఉంది. ఏయ్ అని పిలిచాడు ఏటో ఆలోచిస్తూ ఉన్న దక్ష కళ్ళ ముందు చిటిక వేస్తూ. హా చెప్పండి అంది. నాకు పని ఉండాది, నేను పోతా ఉండాను, నువ్వింటికి పో అన్నాడు. ఆమెకి అర్థం కాలేదు ఎలా వెళ్ళాలో. ఏందట్టా బిక్కమొహం వేసుకొని చూస్తా ఉండావు, వచ్చేటప్పుడు చెప్పినానుగా దారి జ్ఞాపకం ఇడుకో అని, ఆ దారిలోనే నడుచుకుంటూ ఇంటికి పో అన్నాడు. దక్ష ఒక్కసారిగా షాక్ అయింది. ఆమె షాక్ నుండి తేరుకునే లోపే రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక చేసేదేం లేక పాదయాత్రకి సిద్ధమైంది. చెప్పులు వెతికింది. గుడికి వెళ్ళేటప్పుడు అవి జీపులోనే విప్పాను అని జ్ఞాపకం వచ్చింది. పోతూ పోతూ ఆమె చెప్పులు కూడా జీపులో వేసుకొని పోయాడు రుద్ర. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చాడు. చాలా చాలా తీవ్రంగా ఉంది. నేల కాలు మోపితేనే చాలు మంట పుడుతుంది, అంత వేడిగా ఉంది. రుద్ర ఇదంతా కావాలని చేశాడని అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు ఆమెకి. ఇక చేసేదేం లేక నడుస్తూ వెళ్తూ ఉంది. కాలు మాడిపోతూ ఉంటే నడక కష్టమైపోయింది ఆమెకి. దారిలో ఒక్క ఆటో కూడా లేదు. ఉన్న ఆమె చేతిలో డబ్బులు కూడా లేవు. చెమటలు కారిపోతూ ఉన్నాయి. ఎంత నడిచినా పాపం దూరం మాత్రం తగ్గడం లేదు. రుద్ర మిల్లులో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు.
ఏందన్నా అంత దీర్ఘంగా ఆలోచిస్తా ఉండావ్? అడిగాడు వీరు. ఏం లేదు అనేశాడు కానీ అతని ఆలోచనలన్నీ దక్ష చుట్టే తిరుగుతూ ఉన్నాయి. అంత దూరం ఇంత ఎండలో ఎట్టా నడుస్తుంది? పైగా చెప్పులు కూడా లేవు అనుకున్నాడు మనసులో. మళ్ళీ అంతలోనే తేరుకొని, లేదు ఆ అమ్మికి అట్టనే కావాలి. ఎందుకు నా జీవితంలోకి వచ్చినది? ఎవరు పంపారు అంటే చెప్పదా? ఎట్టా చెప్పదో నేను చూస్తాను అనుకున్నాడు. నడుస్తున్న కొద్దీ కోపం, కోపం వెంట దుఃఖం పొంగుకొచ్చాయి. ఆయాసంతో ప్రాణం పోతుందేమో అనిపించింది. చాలా కష్టం మీద ఇంటికి చేరింది. ఇంటికి వెళ్ళేసరికి సుబ్బులు అన్నీ వండేసి దక్ష కోసం ఎదురుచూస్తూ ఉంది. వచ్చినారా అమ్మా? రుద్రబాబు రాలేదా? పోయినప్పుడు ఇద్దరూ కలిసే పోయారుగా, మరి ఒక్కరే వచ్చారేంది? అడిగింది. సమాధానం చెప్పలేదు. చెప్పడానికి ఆమెకు అసలు ఓపికే లేదు. అమ్మా అన్నీ వండేశాను, నేను ఇంటికి పోయి వస్తానమ్మా అంది. అనేసి తన గదికి వెళ్ళిపోయింది. రుద్ర మధ్యాహ్నం భోజనంకి కాస్త ఆలస్యంగా వచ్చాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. కాలు చేతులు కడుక్కొని భోజనంకి కూర్చున్నాడు. దక్ష అరిచాడు. ఆమె పలకలేదు. ఏయ్ నిన్నే అరిచాడు. లోపల నుండి బయటకు రాకపోవడంతో ఏం చేస్తా ఉండాది ఈ అమ్మి, బాగా తెగించేసినది, నేనంటే అస్సలు భయం లేనట్టుండాది అనుకొని లేచి కోపంగా వంటగదికి వెళ్ళాడు. అక్కడ లేకపోవడంతో తన గదికి వెళ్ళాడు. నిద్రపోతూ కనిపించింది. అబ్బా ఎంత బాగా నిద్రపోతాండావే నా పెండ్లామా, మొగుడు తినేదానికి వచ్చినాడా లేదా ఏం అవసరం లేదు, అసలు ఏం పట్టించుకోకుండా ఎట్టా నిద్రపోతాందో అనుకున్నాడు. ఏయ్ దక్ష లే, నిన్నే అరిచాడు. అతని అరుపులకి లేచి కూర్చుంది. తినేదానికి వడ్డించరా అన్నాడు రెక్కపట్టి లాగుతూ. కాళ్ళంతా బొబ్బలున్నా అవి పట్టించుకోకుండా రుద్ర వెంట నడిచి కిందకి వెళ్ళి రుద్రకి వడ్డిస్తూ ఉంది. రుద్ర ఆమె ముఖాన్ని చూశాడు. ఎండ బాగా తాకడం వలన ఆమె ముఖమంతా కమిలిపోయినట్లు అదోలా అయిపోయింది. చూడగానే రుద్ర ముఖంలో ఒక శాడిస్టిక్ నవ్వు వచ్చి చేరింది. గబగబా తినేసి లేచి వెళ్ళిపోయాడు. దక్ష కుంటుకుంటూ గదికి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొని పాదాలకంతా పూసి అలాగే నిద్రపోయింది. సాయంత్రం సుబ్బులు వచ్చేసరికి దక్ష ఎక్కడా కనిపించలేదు. పోయి దక్ష గదిలో చూస్తే ఆమె పడుకొని ఉంది. లేపితే కాస్త నీరసంగా ఉందని చెప్పింది. ఇక డిస్టర్బ్ చేయలేదు. తన పని తను చూసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. రాత్రి రుద్ర బాగా తాగేసి రూంలోకి వచ్చేసరికి దక్ష నిద్రపోతూ కనిపించింది. మొత్తానికి ఇది నోరు ఇప్పలేదు. ఎన్ని చేసినా అట్టాగే చూస్తా ఉండాది, నోరు మాత్రం ఇప్పడంలే. మొండిదాన్లా ఉంది. నువ్వెక్కడ తగులుండావే నాకు అన్నాడు. ఆమెను పైనుండి కింద వరకు చూశాడు. అప్రయత్నంగానే అతని చూపు ఆమె పాదాలపై పడింది. కాళ్ళు మొత్తం బొబ్బలెక్కిపోయాయి. ఉదయం అతను చేసిన పని వల్లనే అలా అయింది అని అతనికి అర్థం కావడానికి ఎంతో సమయం పట్టలేదు. దీనికిట్టానే అవ్వాలి, తప్పులేదు. రుద్ర పెండ్లమవుతే ఇలానే ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మికి బాగా అర్థమై ఉంటుంది రుద్రప్రతాప్ పెండ్లంగా ఉండేది ఎంత కష్టమో అనుకొని ఒక నవ్వు నవ్వి వెళ్ళి ఆమె పక్కన వాలిపోయాడు. ఆమె చుట్టూ చేతులు బిగించాడు. ఆమె ఏదో తన హక్కు అయినట్టు. ఒళ్ళు వేడిగా ఉంది. అతని చేతిని ఆమె ఒంటి వేడి తాకగానే లేచి కూర్చున్నాడు. ఆమె నుదురు మీద చెయ్యి వేశాడు. జ్వరంగా ఉంది అని అర్థమైంది అతనికి. ఉంటే ఉండని నాకేంది అనుకొని మరోపక్క తిరిగి పడుకున్నాడు.
కానీ అలా ఉండలేకపోయాడు. ఆమె వైపు తిరిగి ఆమెకి దగ్గరగా జరిగి మరోసారి జ్వరం చెక్ చేశాడు. ఒళ్ళు కాలిపోతూ ఉంది. లేచి టైం చూశాడు. రాత్రి 12 అవుతుంది. ఈ వేళప్పుడు డాక్టర్ని తీసుకువచ్చేది సరికాదు అని ఆలోచించి వీర్రాఘవకి ఫోన్ చేశాడు. కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏందన్నా ఇయ్యాలప్పుడు ఫోన్ చేసినావు, ఏమై ఉండాది అడిగాడు. కంగారు పడేది ఏమీ లేదు. మీ వదినకి ఒళ్ళు కాలిపోతా ఉండాది. గుడిలో ప్రదక్షిణలు చేయడం వలన కాలు బొబ్బలొచ్చుండాయి. ఇంత రాత్రి అలా డాక్టర్ని పిలిచేది కష్టం. అందుకే ఆ మందులేదో చెప్తే నేనే తెప్పిస్తా అన్నాడు. అట్టాగే అన్నా, వీరుకి మెడికల్ షాపుకు పోయి నాకు ఫోన్ చేయమని చెప్పు, నేను మాట్లాడతాను అన్నాడు. సరే, నేను ఆడికి పొమ్మని చెప్తాను అన్నాడు. వీరుకి ఫోన్ చేసి విషయం చెప్పి వెళ్ళమని చెప్పాడు. దక్ష, దక్ష చిన్నగా తట్టాడు ఆమెని. స్పృహలోకి వచ్చింది. ఒళ్ళు కాలిపోతా ఉండాది, లేసి కూసో, మందులు తెప్పిస్తా ఉండాను, మింగేసి పండుకుందువు అన్నాడు. అతన్ని చూస్తే సహజంగానే ఆమెకు ఉన్న భయం వలన తల కిందకు దించేసి అని ఒక సమాధానంతో సరిపెట్టింది. తిన్నావా అడిగాడు. అని తల అడ్డంగా ఊపింది. మధ్యాహ్నం అడిగాడు. మౌనంగా ఊరుకుంది. తినలేదు అని అర్థమైంది అతనికి. సుబ్బులు అరిచాడు. వింతగా చూసింది అతని వంక. అవును, ఈవేళప్పుడు సుబ్బులెందుకుంటాది అనుకుంటూ తనే కిందకి వెళ్ళి పాలు తీసుకొని వచ్చి ఆమె ముందు పెట్టాడు. ఏంది చూస్తా ఉండావ్, తాగు అరిచాడు. గడగడా తాగేసింది. వీరు వచ్చి ఫోన్ చేయడంతో వెళ్ళి టాబ్లెట్స్ తీసుకుని వచ్చి ఆమె చేతికి నీళ్ళందిస్తూ, ఇదిగో ఈ టాబ్లెట్స్ మింగు అని ఇచ్చాడు. సహజంగా అతనికి ఉండే కోపం, మొరటుతనం ఆ సమయంలో ఆమెకు కనిపించకపోవడం ఆమెకి కాస్త ఆశ్చర్యానికి గురిచేసింది. రుద్రని కొత్తగా చూస్తున్నట్టు ఉంది ఆమెకి. ఏంది అట్టా చూస్తా ఉండావ్, ఇక పండుకో అన్నాడు. సరే అనేసి మెల్లగా పైకి లేస్తూ ఉంటే మళ్ళా ఏంది అడిగాడు. మౌనంగా నేలచూపులు చూస్తూ ఉంది. సెప్పు అరిచాడు. వాష్రూమ్ అంది మెల్లగా. ఇక ఏం అనకుండా పక్కకు తప్పుకున్నాడు. దక్ష ఒక అడుగు వేసి నీరసంతో చిన్నగా కళ్ళు తిరిగి వెనక్కి పడిపోతూ ఉంటే రుద్ర పట్టుకున్నాడు. ఏమై ఉండాది అడిగాడు. కళ్ళు తిరుగుతున్నాయి అంది. తిండి లేకుంటే కళ్ళు తిరక్క ఇంకేమైతుంది? సరేపా అని చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటే ఒక అడుగు వేసి అమ్మా అని నడవలేక ఆగిపోయింది. అబ్బా సరేపా అని చెప్పి దక్షాని అమాంతం రెండు చేతులతో ఎత్తుకొని వాష్రూమ్ వరకు వెళ్ళి అక్కడ మెల్లగా దింపాడు. కుంటుకుంటూ లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంది. ఏంది నాకు ఈ సేవ, ఛ అనుకొని నుదురుకి బొటనవేలుతో రుద్దుకుంటూ నిలబడ్డాడు చిరాగ్గా. ఇలాంటి ఒక రోజు వస్తాదని రుద్ర ఎప్పుడూ అనుకోలేదు. మరీ ముఖ్యంగా ఒక అమ్మాయికి ఇలా సపర్యలు చేయాల్సి వస్తుందని అతని కల్లో కూడా అసలు ఊహించుకోలేదు. దక్ష బయటకు వచ్చింది. ఇది నీకు శిక్ష మాదిరి లేదు, నాకు శిక్ష మాదిరి ఉండాది అన్నాడు. దక్ష చిన్నగా నవ్వింది. ఇన్ని రోజుల్లో ఆమె పెదవులు విచ్చుకోవడం మొదటిసారి చూశాడు. కాస్త కొత్తగా కనిపించింది. అంతలోనే ఇగో బయటికి వచ్చి కోపంగా ఒక లుక్ ఇచ్చాడు. ఎప్పట్లా భయంగా తలదించేసింది. మళ్ళీ ఆమెను ఎత్తుకొని తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టాడు. లైట్ ఆపి వచ్చి పక్కన పడుకోగానే ఆమెకి కాస్త భయం వేసింది. ప్రతి రాత్రి అతను చేసే పని మళ్ళీ మొదలు పెట్టేస్తాడేమో అని. ఏంది నా ముఖం చూస్తా ఉండావు, పండుకో అన్నాడు కసిరినట్టుగానే. టక్కున కళ్ళు మూసేసింది. రుద్ర నిద్రపోతూ ఏసీ కాస్త తగ్గించి ఆమెకి నిండుగా దుప్పటి కప్పి పడుకున్నాడు. అతను మొదటిసారి ఆమె కంటికి ఒక మనిషిలా కనిపించాడు. టాబ్లెట్ మత్తు కారణంగా వెంటనే నిద్రలోకి వెళ్ళిపోయింది దక్ష. ఉదయం అవ్వగానే రుద్రకి మెలకువ వచ్చి చూస్తే దక్ష ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. ఆహా, రాత్రంతా మొగుడుతో సేవలు చేయించుకొని ఎంత చక్కగా పండుకున్నావే పెండ్లామా అనుకున్నాడు. దక్ష నుదురు మీద చెయ్యి వేసి చూశాడు. జ్వరం పూర్తిగా తగ్గి ఆమె ఒళ్ళు చల్లబడింది. అతని స్పర్శకి మెలకువ వచ్చి లేచి కూర్చుంది. ఇప్పుడు ఎట్టా ఉండాది అడిగాడు. అంది. అసలు నిన్ను బాధలు పడేది ఎందుకు చెప్పు, నిన్ను ఎవరు పంపినారో, నా జీవితంలోకి ఎందుకు వచ్చినావో చెప్పేయొచ్చుగా అన్నాడు. మళ్ళీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. చెప్పవు, నాకు తెలుసును. ఇంత మొండిదానివేందమ్మి నువ్వు, ఎంతైనా ఓర్చుకుంటా అంటా ఉండవు కానీ నోరిప్పుతా లేదు. కానీ నేను అంత సులభంగా మాత్రం ఇడిసేస్తా అనుకోకు. నేను సానా మొండోడు నమ్మి, నీకు ఆ సంగతి తెలీదు. ఎట్టా అయినా నీతో నిజం చెప్పిస్తా కనుక నువ్వు నీ పంతం ఇడిసేస్తే నీకు సానా మంచిది అన్నాడు. ఆమె ఏం మాట్లాడకుండా పైకి లేస్తూ ఉంటే ఏడికి అడిగాడు. అది కిందకి అంది. ఏం అవసరం లేదు, ఏడనే రెస్ట్ తీసుకో అన్నాడు. అంది. మళ్ళీ పైకి లేస్తూ ఉంటే మళ్ళా ఏంది అడిగాడు. వాష్రూమ్ అంది. రుద్ర కోపంగా తన్ని రెండు చేతులతో ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకొని వెళ్ళాడు. ఇదిగో స్నానం గట్రా చెయ్యకు, జ్వరం ఉండాదిగా, బిన్నారా అన్నాడు. అనేసి వెళ్ళి బ్రష్ చేసి వచ్చింది. తన్ని ఎత్తుకొని పోయి మంచం మీదకి దింపి కోపంగా బయటికి నడిచాడు. కిందకి పోయి సుబ్బులు అని కేక వేశాడు. చెప్పండి చిన్నయ్య అంది. ఆ అమ్మకి జ్వరంగా ఉండాది అన్నాడు. ఎవరు బాబు అడిగింది సుబ్బులు. నా పెండ్లానికి అన్నాడు కోపంగా. సుబ్బులు ముసుముసుగా నవ్వుకుంది. నువ్వు పోయి ఆ అమ్మకి టిఫిన్ ఇచ్చి టాబ్లెట్ ఇయ్యి, భద్రంగా చూసుకో అన్నాడు. ఇంకా ఉంది, చెప్పానుగా మళ్ళీ ఇంకో అప్డేట్ వస్తుంది. దీనికి దానికి కలిపి లైక్స్ ఇవ్వండి. మీ లైక్స్ కామెంట్స్ మీదే ఆధారపడి ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.